ఇస్రాయేలీలు 430 సంవత్సరాలు ఐగుప్తులో జీవించిన తర్వాత దేవుడు మోషే గారిని ఏర్పరచుకొని ఇస్రాయేలీలు ఐగుప్తులో నుంచి కానానుకు నడిపించాలని ఇస్రాయేలీల నుండి సుమారుగా 430 సంవత్సరాలు ఐగుప్తులో నలిగిపోయిన తర్వాత దేవుడు ఇస్రాయేలును విమోచించాలనుకున్నాడు. ఆ విమోచించిన పిదప ఇస్రాయేలీలు ఐగుప్తులో నుంచి ప్రయాణమైన తర్వాత వారికి ఎదురైనటువంటి మొట్టమొదటి శ్రమ ఏమై ఉన్నదనంటే ఎర్ర సముద్రము. వారి ఎదుట ఎర్ర సముద్రం ఉంది. నిజంగా ఇస్రాయేలీలు ఎర్ర సముద్రాన్ని దాటారా లేదా ఇవేమన్నా కల్పితాలా అని ఒకసారి కనుక ఆలోచన చేసినట్లయితే మరి మనకు ఇంటర్నెట్లో కానీ అలాగనే రకరకాల మరి గూగుల్లో కానీ ఇలా మనం కనుక చూస్తే అనేకమైనటువంటి ఆధారాలు కనబడతాయి. దాని గురించి నేను తెలియజేయట్లేదు, కానీ ఈ సందర్భాన్ని గురించి మరి పూర్వము ఒక సంభాషణ జరిగిందంట ఒక సండే స్కూల్ మరి విద్యార్థికి వారి ఇంటి పక్కనున్న వ్యక్తికి. ఆ ఇంటి పక్కనున్న వ్యక్తి ఇలా అన్నాడంట ఆ సండే స్కూల్ అబ్బాయితోటి, బాబు బాబు నువ్వు ప్రభువును చాలా బాగా నమ్ముకుంటున్నావు కదా, చిన్నప్పటి నుంచి చాలా బాగా ప్రార్థన చేస్తున్నావు కదా, దేవుడు అంటే భయభక్తులు ఉన్నాయి కదా, చిన్నప్పటి నుంచి నువ్వు చాలా బాగా భక్తిగా బ్రతుకుతున్నావు కదా, ఇదిగో దేవుడు ఇస్రాయేలీని ఎర్ర సముద్రంలో ఆరి నేల మీద నడిపించారని నువ్వు నమ్ముతున్నావు కదా, ఆ ఎర్ర సముద్రము ఎంతో లోతు కాదు, 2 అడుగుల లోతే, 2 అడుగుల నీటిని చీల్చడమే గొప్ప సంగత, 2 అడుగుల నీరు ఎండకి ఎండిపోయి ఉంటుంది, అప్పుడు వారు ఆరి నేల మీద నడుచుకుంటూ వెళ్ళారు, దేవుడేమంత గొప్ప కార్యం చేయలేదని ఆ సండే స్కూల్ అబ్బాయితో అన్నారంట. అన్న వెంటనే ఆ అబ్బాయి బాధపడ్డాడంట, అయ్యో నిజమేనా, 2 అడుగుల నీటిలోనేనా ఇశ్రాయేలు నడిచి వెళ్ళింది, ఆ దానినేనా మా ప్రభు మరి ఆరి నేలగా మార్చింది, మరి నేంటి ఇలా అంటున్నాడు అని చాలా బాధపడి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక ఆలోచన ఇచ్చారంట ప్రభు. ఇచ్చిన తర్వాత మరలా వచ్చానంటే వెనక్కి, అంకుల్ అంకుల్ నిజమే, 2 అడుగుల నీటిలోనే మరి ఇశ్రాయేలీలను దేవుడు నడిపించాడు, 2 అడుగులు నీరే ఎండకు ఎండిపోయింది, అప్పుడు ఆరి నేల మీద నడిచారు, మీరు చెప్పిందంతా బాగానే ఉంది, కానీ మా దేవుడు ఎంత గొప్పవాడంటే ఇదిగో ఆ 2 అడుగుల నీటిలోనే ఐగుప్తు సైన్యమంతా కూడా మరి మునిగిపోయేటట్లు మా దేవుడు చేశాడు అని అన్నాడు. చూడండి, ఆ 2 అడుగుల నీటిలోనే ఐగుప్తు సైన్యమంతా కూడా మునిగిపోయేటట్లు చేశాడని ఒక సండే స్కూల్ విశ్వాసి విద్యార్థి జవాబిచ్చినట్లుగా చూస్తున్నాం. దేవుని పిల్లారా, ఎర్ర సముద్రము పాయలవ్వడము ఇది లోకానికి ఆశ్చర్యమే కానీ దేవునికి అసాధ్యమైనది కాదు. ఆయన నామములో ఒక నామము ఆశ్చర్యకరుడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేల మీద నడిపించిన ప్రభువే మన జీవితాలను కూడా మరి మార్చగలడు, మన జీవితాలను కూడా చక్కదిద్దగలడు. ఏ రీతిగా శ్రమను చీల్చుకొని ఇశ్రాయేలీయులు అవతలకు వెళ్ళి ఉన్నారు, అలాగనే నేటి కాలములో ప్రభు మీద ఆధారపడితే, దేవుని వైపు చూస్తే, దేవుని మీద ఆనుకుంటే, దేవుడే నీ ఎదుట ఎంత గొప్ప శ్రమ ఉన్నా, నీ ఎదుట ఎంత గొప్ప కష్టమున్నా దానిని పాయలు చేసి ఆరిన నేల మీద దేవుడు మరి మనల్ని నడిపించు వారై ఉన్నారు. కీర్తనలో 78వ కీర్తనలో ప్రభు అంటారు కదా, ఇదిగో నేను గద్ద రెక్కల మీద తన పిల్లల్ని ఎక్కించుకున్నట్లు వారిని నేను నడిపించానని ఇశ్రాయేలీయుల గురించి ప్రభు మాట్లాడారు. దేవుని పిల్లల, శ్రమలో ప్రభు వదిలిపెట్టడు, శ్రమలో ప్రభు మనల్ని త్రోసివేయడు. కానీ మరి దేవుని వైపు మనము చూడగలిగితే ఇశ్రాయేలీయులకు ఎలాగైతే సముద్రము దారిచ్చిందో, సముద్రం వారికి మార్గము తెరిచింది, అలాగనే ఈరోజు నీవు నేను మనమందరము ప్రభు వైపు చూస్తే ప్రభువే ఆ మన ఎదుట ఉన్నటువంటి ఆ శ్రమలన్నిటిలో నుంచి మనల్ని విడిపించి మనకు మార్గము సరళము చేయగలరు. లోకములో అన్ని ద్వారములు మూసుకొని పోయినా మన కొరకు ద్వారము తెరిచేది ఎవరంటే మన ప్రభువే. మన ప్రభువే మన కొరకు ద్వారము తెరిచి మనల్ని నడిపించు వారై ఉన్నారు. ఎర్ర సముద్రం ఎదురు ఉన్న వెనుక ఫరో సైన్యము మరి వారికి ఎదురుగా వచ్చినా కానీ ప్రభు వారిని ఎలాగైతే ఆవలకు నడిపించి వారిని సౌఖ్యమైన ప్రదేశానికి తీసుకుని వెళ్ళారో, ఈ మాటలు వింటున్న వారలారా, మన జీవితంలో కూడా దేవుడు అలాగే చేయాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు చేస్తాడయ్యా అంటే ప్రభు వైపు మనము చూసినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవుని మీద నీ మనస్సు ఉంచినప్పుడు, దేవుని వాక్యానికి లోబడినప్పుడు, దేవుని చిత్తానుసారంగా నడిచినప్పుడు ఎర్ర సముద్రము లాంటి శ్రమ కూడా, లేదా వెనుక తరుముకొని వస్తున్నటువంటి శత్రు సైన్యము కూడా వారికి అంతు చిక్కని ఉపాయము, వారికి అంతు చిక్కని మార్గమును దేవుడు మన కొరకు అందించువారై ఉన్నారు. అటు దీవెన ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్.